ఎస్, వాలంటీర్లు లేకుండా ఏదైనా సాధ్యం అవుతుందంటే ఖచ్చితంగా ఒక్కొక్కసారి అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఇప్పుడు వాలంటీర్లతోనే జూలై 1వ తేదీన ఆయన అనుకున్నది ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు CM Chandrababu Naidu గారు. అయితే వాస్తవానికి వాలంటీర్లు లేకపోతే ఏం జరగదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లుగా వాళ్ళ ద్వారానే మొత్తం అన్నీ చేస్తే, వాలంటీర్లు లేకపోయినా మేము చేసి చూపిస్తాము అని చెప్పి చేసి చూపించామని చెప్పి కొంతమంది మంత్రులు మాట్లాడినా, ఎమ్మెల్యేలు మాట్లాడినా, Pawan కళ్యాణ్ మాట్లాడినా, Chandrababu నాయుడు గారు మాట్లాడినా. కాకపోతే Chandrababu గారు చెప్పింది ఏంటి అంటే ఈ వాలంటీర్లతో మాత్రమే పెన్షన్ పంపిణీ చేయాలి అనే మూర్ఖత్వంతో, అంటే ఎన్నికల సమయంలో ఏప్రిల్ మే నెలలో దాదాపు 33 మంది చనిపోయారు. ఇది పూర్తిగా వైసీపీ వైఫల్యమే అంటూ గుర్తు చేస్తూ అప్పుడే మేము చెప్పాము సచివాలయ సిబ్బందితో పెన్షన్లు పంపిణీ చేయించండి అని. అలా చేయించుంటే ఆ ఇబ్బంది వచ్చి ఉండేది కాదు. ఎందుకు జరగదో ఇప్పుడు మేం చేసి చూపించాము అనేది. అంటే అక్కడ Jagan ఎందుకు చేయలేకపోయాడు, మేము చేసేం చూడండి అంటూ ఆయన అయితే చేసి చూపించారు. అందుకే ఆ పట్టుదలతోనే. కాకపోతే ఈయన చెప్పింది ఏంటంటే అవసరమైన చోట అయితే వాలంటీర్ల సహాయం తీసుకొని మేమే చెప్పాం. ఎందుకంటే రాజీనామా చేసిన వాళ్ళైతే వెనక్కి తీసుకోలేదు, కానీ వాలంటీర్లుగా విధుల్లో ఉన్న వాళ్ళు హెల్ప్ అయితే ఖచ్చితంగా సచివాలయ సిబ్బంది తీసుకున్నారు. వాళ్ళతో కలిసే ఇంత వేగంగా ఒక రోజులో పూర్తి చేశామనేది Chandrababu నాయుడు గారు చెప్పిన మాట.